Praise the lord. సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనము. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములు సంపాదించుకొనును. సామెతలు ఒకటి ఐదులో ఉన్న ఉన్నటువంటి ఈ వాక్యము ప్రాముఖ్యముగా జ్ఞానము మరియు పరిజ్ఞానము, వివేకము యొక్క ప్రాముఖ్యతను మరియు వాటిని పొందే వారికి లభించే మేలులను గురించి తెలియజేస్తుంది. జ్ఞానమున్నవాడు దేవుని మాటలను వినుట ద్వారా మరింత జ్ఞానము పొందును. ఆత్మయు జీవమునై ఉన్న దేవుని వాక్యమును పదే పదే వినుట ద్వారా, చదువుట ద్వారా, బోధించుట ద్వారా పరిశుద్ధాత్మ నింపుదలను మనము కలిగి ఉంటాము. దేవుని జ్ఞానమును పొందిన వ్యక్తి అంటే జ్ఞానమై ఉన్న దేవుని కలిగిన వ్యక్తి. ఎల్లప్పుడూ దేవుని గురించిన, దైవ సంబంధమైన వాటి గురించిన, పరిశుద్ధ గ్రంథములో ఉన్న పరసంబంధమైన క్రొత్త విషయాలను తెలుసుకోవటానికి సిద్ధంగా ఉంటాడు. వినే అలవాటు, ఆ వినటం వలన కలిగే అనుభవం మరియు గమనించడం ద్వారా ఆ వ్యక్తి తన జ్ఞానాన్ని విస్తరించుకుంటాడు. వినటం అంటే శ్రద్ధగా ఇతరుల మాటలను, వారు నేర్పించే వాటిని నేర్చుకోవటం, స్వీకరించడం. ఇది ఒక వ్యక్తిని మరింత తెలివైన వాడిగా చేస్తుంది. జ్ఞానము గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకును అని దీనిని అంటారు. జ్ఞానం అంటే జ్ఞానం అంటే విషయాలను తెలుసుకోవటం. జ్ఞానమై ఉన్న దేవుణ్ణి, పరిశుద్ధులైన దేవుని గురించి తెలుసుకునుటయే జ్ఞానమై ఉన్నది. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము నిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. సామెతలు ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఒకటో ఒకటవ కొరింథీలు ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా ఉంది. పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. మానవుని జీవన ప్రయాణములో దేవుని గురించిన జ్ఞానమును, దైవ సంబంధమైన విషయాలను, ఇతరుల నుండి అనేక రకములైన వాటి ద్వారా కూడా అభిప్రాయాలను, సలహాలను స్వీకరించడం, వినటం అనేది మనకు అనేక ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన మార్గాలను మన జీవితంలోనికి చూపిస్తుంది. టెక్నాలజీ ద్వారా, పుస్తకాల ద్వారా, మానవుల ద్వారా, వివిధ రకములైన వాటి ద్వారా దేవుని గురించిన సమాచారమును ఎక్కువగా తెలుసుకోవలసిన వివిధ రకములైన మార్గాలను కలిగి ఉన్న ఈ రోజులలో కూడా దేవుని గురించిన జ్ఞానం పొందటానికి సహనం మరియు వినే గుణమును కలిగి ఉండాల్సిన అవసరత దేవుని ప్రజలకు ఎంతైనా ఉంది. జ్ఞానమై ఉన్న దేవుని దేవుని జ్ఞానాత్మను కలిగి ఉన్నవారు మాత్రమే దైవ సంబంధమైన దేవునికి సంబంధించిన ప్రతి విషయమును ఆలకించి తమ జ్ఞానాన్ని, పాండిత్యమును వృద్ధి చేసుకుంటారు. విషయ పరిజ్ఞానం అంటే తెలుసుకున్న, నేర్చుకున్న ఆ జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించటం, విషయాలను పూర్తిగా తెలుసుకోవటం, ఏదైనా ఒక విషయంలో అనుభవపూర్వకంగా వెళ్ళిన అనుభవము, ఏదైనా ఒక విషయమును అధ్యయనం చేయటము మరియు వినటం ద్వారా వచ్చిన జ్ఞానమును విషయ పరిజ్ఞానము అని అంటారు. ఉదాహరణకు ఒక పాఠాన్ని చదివిన తర్వాత దాని భావం అర్థం చేసుకుని జీవితంలో దాన్ని ఉపయోగించటం పరిజ్ఞానం. మనము పరిశుద్ధ గ్రంథంలో చదివినప్పుడు కానీ, దైవజనులు బోధించే దేవుని వాక్యాన్ని మనం వింటున్నప్పుడు కానీ, దేవుడు మనతో ఏదైతే మాట్లాడుతూ వచ్చాడో దానిని మన జీవితంలో అన్వయించుకోవటం అంటే దేవుడు మనతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి మనము మన జీవితంలో నడిచే విధానమును పరిజ్ఞానము అని అంటారు. పాండిత్యము. పాండిత్యము అని అంటే గొప్ప జ్ఞానము మరియు పరిజ్ఞానము కలిగిన స్థితి. ఏ వ్యక్తి అయితే ఈ రెండు విషయాలను కలిగి ఉంటాడో ఆ వ్యక్తి పాండిత్యము సంపాదించిన వ్యక్తి అని మనం చెప్పవచ్చు. అనేక విషయాల్లో లోతైన పరిచయము, అవగాహన మరియు నైపుణ్యం కలిగి ఉండటం ఇది సాధారణంగా చదువుల ద్వారా, అనుభవం ద్వారా లేదా ప్రాముఖ్యమైన పరిశోధన ద్వారా వస్తుంది. పాండిత్యం అనేది గొప్ప జ్ఞానము కలిగి దానిని ఇతరులకు సమర్థవంతంగా అర్థమయ్యేలా చెప్పగల సామర్థ్యం. ఒక బోధకుడు పరిశుద్ధ గ్రంథమును లోతైన జ్ఞానమును, అనుభవాన్ని కలిగి దాన్ని ఇతరులకు సమర్థవంతంగా అర్థమయ్యేలా విపులంగా చెప్పగల సామర్థ్యాన్ని కలిగి ఉన్న వ్యక్తి పాండి వ్యక్తిని పాండిత్యం గల బైబిల్ పండితుడని అంటారు. వివేకం అంటే వివేకం అంటే సరైనదేమిటో తేడా తెలుసుకోవటం, మంచి చెడులను గ్రహించటం, ప్రతి చర్యలో ఆలోచనతో వ్యవహరించటం, ఎటువంటి సమాచారాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుని ఉండగలగటం, దానినే వివేకం అంటారు. ఉదాహరణకు ఒక సమస్య ఎదురైతే తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఏది మంచిదో ఏది సరైనదో కాదో తేల్చి నిర్ణయం తీసుకోవటం వివేకము అంటారు. ఇది ఈ వివేకం అనేది అనుభవంతో, ఆలోచనతోనూ వస్తుంది. ఈ వివేకం అనే నైపుణ్యంతో ఒక వ్యక్తి అనేక సమస్యలను పరిష్కరించగలడు, ఇతరులకు కూడా సాయపడగలడు. దేవుని గుర్చిన వివేకం గలవారు, వివేకమును ఇచ్చే దేవుని ఆత్మను పొందినవారు మంచి ఆలోచనలు పొందుతారు. వివేకమున్న వ్యక్తి తన ఆలోచనలు మరియు నిర్ణయాలలో వివేచన శక్తిని చూపగలడు. మంచి ఆలోచనలు అంటే ఆలోచనకర్త అయిన దేవుని గుర్చిన జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించటం. ఆచరణాత్మకంగా అంటే వివేకం కలిగిన వ్యక్తి తన వివేకంతో ఆలోచించి నిర్ణయించిన విషయాలను ఆచరణలో పెట్టడం, తను వివేకంతో గుర్తించిన దేవుడు ఏర్పరిచిన ధర్మము, నీతి, న్యాయము అనే నీతి సూత్రములను గురించి ఆలోచించి వాటి ప్రకారం నడవటం లాంటివి. ఇటువంటి దైవ జ్ఞానపు లక్షణాలు కలిగినటువంటి వివేకం ఉన్నవారు వారికి ఎదురైన ప్రతి పరిస్థితుల్లో శాంతిగా, ఆలోచనాత్మకంగా స్పందించి మరింత జ్ఞానాన్ని కలిగి మరింత ప్రభావవంతమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అందుకే దైవ జ్ఞానం కలిగిన వివేకవంతులు తీసుకునే నిర్ణయాలలో దేవుని వాక్యానుసారమైన ఒక నీతి సూత్రం అన్నది మనకు కనబడుతుంది. నీతి మార్గమునందును న్యాయ మార్గములందును నేను నడుచున్నాను, జ్ఞానమై ఉన్న దేవుడు. సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనంలో. జ్ఞానమైన దేవుడు నీతి మార్గంలో న్యాయ మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ నీతి మార్గము, ఆ న్యాయ మార్గము మనం నడిచే మార్గమైనప్పుడు నీతి సూత్రములను సంపాదించుకునే వివేకవంతులము మనం అవుతాము. మనము దేవుని గురించిన వినే గుణాన్ని మరియు దేవుని న్యాయ విధులు, దేవుని నీతి సూత్రాలను సంపాదించుకునే వివేకాన్ని మనం అలవాటు చేసుకుంటే జీవితంలో నూతన మార్గాలను కనిపెట్టగలగటం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా మనము మాదిరికరముగా ఉండగలము అన్న ప్రేరణ సామెతలు ఒకటి ఐదులో ఉన్న ఈ వాక్యం మనకి ఇస్తుంది.
Praise lord.